ఇంట్రెస్టింగ్ ఇష్యూ గమనించాను. ఇక్కడ ఇస్త్రీ పెట్టెకి గ్యాస్ సిలిండర్ కనెక్ట్ చేశారు. గ్యాస్ సిలిండర్ నుంచి పైప్ ద్వారా ఇస్త్రీ పెట్టెకి దాన్ని కనెక్ట్ చేశారు. అది బర్న్ అవుతుంది. బర్న్ అవుతుంటే ఆయన ఆ ఇస్త్రీ బట్టలన్నీ కూడా ఇస్త్రీ చేస్తున్నారు. రెగ్యులర్గా మనందరికీ ఇస్త్రీ పెట్టి తెలుసు కదా, దాని బొగ్గులు బయట కాల్చి ఆ వేడితో ఇస్త్రీ పెట్టె అంతా కూడా వేడెక్కి ఆ వేడితో బట్టలను ఇస్త్రీ చేస్తుంటారు. ఒక మధ్యలో చేతులు కాలుతూ ఉంటే వచ్చే పొగ నానా ఇబ్బంది పడుతుంటారు. చక్కగా ఎంత technology ఎంత అందుబాటులో వచ్చింది చూడండి. ఇక్కడ విజయవాడలో తయారు చేస్తారండి ఈ కంపెనీ ఇస్త్రీ పెట్టెలు. సో ఆ గ్యాస్ సిలిండర్కి దాన్ని కనెక్ట్ చేశారు. ఇక్కడ దాన్ని ఫైర్ అయ్యే విధంగా వేడి వచ్చే విధంగా సెటప్ చేశారు. చక్కగా ఈజీగా ఎన్ని బట్టలైనా కూడా హ్యాపీగా చేసేయచ్చు. ఇప్పుడు బొగ్గు అనుకోండి, కాసేపటికి టెంపరేచర్ తగ్గిపోతుంది, బొగ్గు అయిపోతుంది, వేడి తగ్గిపోతుంది అన్న ఉద్దేశంతో మళ్ళీ బొగ్గులు వేడి చేయాలి, కాల్చాలి, నానా తిప్పలు పడాలి, బొగ్గులు కొనాలి, ఇట్లాంటివి ఏమీ లేకుండా చక్కగా గ్యాస్ సిలిండర్. కాకపోతే ఒక గ్యాస్ సిలిండర్ మరి ఎన్ని జోతలకు వస్తుంది ఏంటో, ఎన్ని జోతలకు వస్తుందండి ఒక సిలిండర్?
అదండి, ఒక సిలిండర్ ఒక రెండు వందల బట్టలకు వస్తుంది.
రెండు వందల బట్టలకు వస్తుంది. ఓకే, మరి ఈ గ్యాస్ సిలిండర్ పెడితే
అంటే రోజుకి రోజుకి నాలుగు గంటలు చేస్తామండి, ఒక ఇరవై వేలు వస్తుంది. అంటే రోజుకి మనం ఒక అరవై డెబ్బై బట్టలు చేయొచ్చండి, నాలుగు గంటలు.
గ్యాస్ సిలిండర్ పెడితే గిట్టుబాటు అవుతుందో, బొగ్గు పెడితే గిట్టుబాటు అవుతుంది?
అది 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 గిట్టుబాటు అవుతుంది బొగ్గుది. ఇది ఏంటంటే మనం టైం కూర్చొని ఎక్కడికైనా వెళ్ళినా ఇలా కట్టుకుని అన్నం భోజనం చేసినా ఇలా కట్టుకుని తిన్నా మళ్ళీ అన్నమే దీన్ని అంటించుకుంటున్నాం సిలిండర్ తీసుకున్నాం.
అది బొగ్గులు అయితే మీరు వెళ్ళి వచ్చేటప్పుడు వేడి చల్లారిపోతుంది,
వేడి వేడి చల్లారిపోతుంది. మళ్ళీ అంటించాలంటే మినిమం ఒక అరగంట పడుతుంది.
అరగంట పోతుంది, ఇబ్బంది. ఇదైతే ఫ్లెక్సిబుల్ అయిపోయింది.
ఇది అయిపోయింది.
చూడండి, చక్కగా ఫ్లెక్సిబుల్ అయిపోయింది. గ్యాస్ సిలిండర్తో ఫైర్ అయ్యే ఇస్త్రీ పెట్టాను అనమాట. ఇస్త్రీ బళ్ళల్లో వచ్చిన కొత్త technology. ఈ ఇస్త్రీ పెట్టి కనుక కావాలనుకుంటే విజయవాడ నుంచి తెప్పించుకోవాలండి, అంతేనా?
లేదండి, ఇక్కడ ఉంది. మనం ఫోన్ చేస్తే మనకు డెలివరీ చేస్తారండి.
అదనమాట సంగతి.